మగధీర మూవీ చూసుకున్నట్లయితే అందులో విలన్ కి గొంతు పిసికేసినట్టు అండ్ మడమలు వణికినట్టు ఉంటుంది. అయితే మన జీవితంలో కూడా ఎప్పుడైనా మనకు పట్టేసినట్టు అండ్ మన మడమలు వణికినట్టు ఎప్పుడైనా మీకు అనిపిస్తే అది భయం కాదని గుర్తించాలి. అది నీ శరీరం యొక్క స్పందించే ఒక స్పందన అని చెప్పవచ్చు. భయం అనేది మన ఊహల్లో కాదు, మన యొక్క గొంతులో, అదే విధంగా మన కడుపులో ఉంటుంది. అదే భయం. ఫిజికల్ గా మన శరీరం ఎలా స్పందించిందో చూస్తాం, కానీ ధైర్యం కూడా అలాగే ఉంటుందని మనం గుర్తుంచుకోవాలి. ధైర్యం అంటే భయం లేకపోవడం కాదు.
మనిషికి బతికేంత ధైర్యం చాలు.
భయంతో కూడిన పరిస్థితే అయినా దాన్ని తట్టుకొని ముందుకు వెళ్తే శక్తి అదే ధైర్యంగా మారుతుంది. మనసు కంఫర్ట్ జోన్ నుండి బయటపడితేనే ఒక కొత్త శక్తి పుడుతుందని మనం గుర్తించాలి. ఆ శక్తే ఆ శరీరాన్ని, భావాలను, సంబంధాలను కూడా మార్చగలదని గుర్తించుకోవాలి. చివరగా నేను చెప్పేది ఏంటంటే, భయం నీ శరీరంలో పుట్టింది, కానీ ధైర్యం నీ ఆత్మలో నుంచి వస్తుందని గుర్తించుకోవాలి. కాబట్టి భయంతో వెనకాడవద్దు, ధైర్యంతో ముందుకు సాగడమే జీవితం అని మనం గుర్తించుకోవాలి. ఇలాంటి మోర్ మోటివేషనల్స్ డైలీ మీకు అప్డేట్స్ రావాలంటే follow Learn to Earn Telugu business channel. Thank you so much.